శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ వారాహి అమ్మ దయతో ఆయురారోగ్యాలతో సంతోషాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి, మనం ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకొని ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వలేక, డబ్బులు చేతిలో నిలవక చాలా బాధపడుతూ ఉంటాము. అలా అప్పు తీసుకునే స్థాయి నుంచి మనమే సంపాదించి ఎదుటివారికి అప్పు ఇచ్చేలాగా ఎదగటం కోసమైతే ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. అంటే మనం దగ్గర డబ్బులు లేక వేరే వాళ్ళ దగ్గర మనం తీసుకున్నా కూడా మనం సంపాదించి మళ్ళీ మనం వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చే, అప్పుగా ఇచ్చే స్థాయికి ఎదగటానికి చాలా ఉపయోగపడుతుందండి. అంత పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రము. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా నలభై ఒక్క రోజుల పాటు, కుదిరిన వాళ్ళు ఇరవై ఒక్కసార్లు కానీ నలభై ఒక్కసార్లు కానీ, మేము ఇంకా కష్టపడగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు అయినా సరే ఖచ్చితంగా జపించండి. ఉదయం పూట అయితే ఐదు గంటల లోపు జపించండి. సాయంత్రం పూట అయితే ఏడు గంటలు దాటిన తర్వాత జపించండి. మళ్ళీ మళ్ళీ ఏ టైంలో అని అడుగుతున్నారండి. వీడియో క్లియర్గా చూసినట్లయితే మీకు నేను టైమింగ్స్ చెప్తున్నాను, ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డేట్ టైంలో ఉన్నప్పుడు లేడీస్ కానీ చదవకూడదండి. అలా అని లేడీస్ అసలు చదవకూడదని కాదండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే ఈ మంత్రాలు అనేవి జపించవచ్చు, ఇందులో తప్పేమీ లేదు. చాలామందికి ఈ అమ్మవారు తెలియక ఎక్కడ ఉంటుంది టెంపుల్ అని కూడా అడుగుతున్నారు. కాశీలో ఎక్కువగా ఫేమస్ అయిన అమ్మవారండి. అలాగే హైదరాబాదు, వరంగల్లో కూడా ఉన్నారు. తెలియని వాళ్ళకి కామెంట్లో చూసుకోండి, అర్థమవుతుంది. అయితే ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని నేను చెప్పినట్లుగా నలభై ఒక్క రోజుల పాటు మాత్రం ఖచ్చితంగా జపించండి. మధ్యలో డేట్ వస్తే ఆపేసి తర్వాత మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, మంత్రం వచ్చేసి ఓం నమో భగవతి వారాహి మాత మమ దారిద్ర్యం నాశయ నాశయ హూం ఫట్ స్వాహ. ఓం నమో భగవతి వారాహి మాత మమ దారిద్ర్యం నాశయ నాశయ హూం ఫట్ స్వాహ. విన్నారు కదండి మంత్రాన్ని. అయితే ఖచ్చితంగా ఆర్థిక పరంగా ధనపరంగా అభివృద్ధి చెందడం కోసం చాలా బాగా ప ఉపయోగపడుతుంది ఈ మంత్రం. అమ్మవారి మీద పూర్తి విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, తల్లి నువ్వే మాకు తోడుగా ఉన్నావు, మాకు మంచి జరగాలి, మాకు మాకు కలిసి రావాలి అని అమ్మవారి మీద భారం వేసి మీ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. Thanks for watching this video అండి. స్వస్తి.